నమస్కారం, svn news కి స్వాగతం.
తల్లిదండ్రులు పిల్లలను క్రమశిక్షణతో పెంచాలి. అలాగే పిల్లలు ఇప్పుడు సెల్ ఫోన్ అధికంగా వినియోగిస్తున్నారు. కావున పిల్లలను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు నిరంతరం పరిశీలించాలి. పిల్లలు ఎటువంటి అవాంఛనీయాలకి పాటుపడకన్నా, ఎటువంటి దుర్వ్యసనాలకి బానిస కాకున్నా వారిని నిరంతరం పరిశీలిస్తూ వారి పట్ల బాధ్యతగా వ్యవహరించాలి అని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు.
10thలో ఎక్కువ మార్కు సాధించాలి, then మంచి కాలేజ్ వెళ్ళాలి, ఇంటర్మీడియట్ మంచిగా చేయాలి, చాలా ప్రెషర్ ఉంటుంది. మీరు ఈ మాట్లాడే ఈ రెండు మాటల వల్ల వాళ్ళకి ఆ ప్రెషర్ పోయి, ఓకే, మా తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఏదైతే వాళ్ళు చూసుకుంటారు, నా బాధ్యత నేను చెయ్యాలి అని ఒక ఆలోచన వస్తుంది. రెండవది, ఈ జనరేషన్లో చాలా పేరెంట్స్ చేసే పెద్ద తప్పు ఏంటంటే, పిల్లలు ఎటువంటి కష్టాలు వాళ్ళు గో త్రూ చేయకూడదు అని మీరు మీ కష్టాలు చెప్పరు వాళ్ళు. ఓకే, ఉదాహరణకి మీరు అప్పు తీసుకొని వాళ్ళని చదివిస్తూ ఉంటారు. బట్ ఆ అప్పు తీసుకున్న విషయాన్ని వాళ్ళు చెప్పరు. బట్ అది తప్పు. ఎందుకంటే మీరు పడే కష్టాలు వాళ్ళు తెలిస్తేనే వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరు చాలా మంది ఏం చేస్తున్నారు, మేము పడే కష్టం పిల్లలు పడకూడదు అని ఆలోచనతో ఉన్నారు. అది మంచిది, కానీ వాళ్ళు మీరు పడే కష్టం అర్థం చేసుకుంటేనే ప్రతిసారి వాడు తప్పు జరిగినట్టు ఆలోచిస్తాడు. మన తల్లిదండ్రులు ఇంత కష్టపడి మనం చదివిస్తున్నారు, మనము ఇది చేయకూడదు, ఇది తప్పుడు ఆలోచన, చదువుకోవాలనే ఒక ఉద్దేశం వస్తుంది. సో మీరందరూ మీ కష్టాలు దాచిపెట్టమాకండి, కష్టాలు పంచి చదువుతాడు, ఇంకా కృషి చేస్తాడు. అఫ్ కోర్స్ మేము ఎంత చెప్పినా ఇంట్లో ఉన్న 12 గంటల్లో మీరు పడే కష్టాలు అర్థం చేసుకోవాలి. మీరు చెప్పేది క్లాస్ రూమ్లో పాఠాలు మనం చెప్తున్నాం, సమాజంలో ఎలా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అదేవిధంగా అంటే మహిళలు, వాళ్ళకు మర్యాద ఇవ్వాలి, ఆడపిల్లల్ని సరిగా ట్రీట్ చేయాలి. ఇవంతా కూడా మనం ఇంట్లో చెప్పాలి, ఎస్పెషల్లీ మగపిల్లలకి చెప్పాలి. ఈరోజు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్లో ప్రతి ఒక్క అబ్బాయి, అమ్మాయి వాళ్ళు చదువు గురించి, ఇతర అంశాలు, హెల్త్ గురించి, ఇంకా వేరే ఏదైనా ఇష్యూస్ కావచ్చు, పాజిటివ్స్ కావచ్చు, కొంతమంది బాగా చదవచ్చు, వేరే ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండవచ్చు, దాని గురించి కూడా మీకు ప్రతి ఒక్కరితో విడివిడిగా మాట్లాడడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రిక్వెస్ట్, మీరు ఇంత దూరం వచ్చి మాకు You have given the message. Me message నాకు చెప్పారు సార్, మేము సీరియస్ గానే ఉన్నాం పిల్లలు చదువుకున్నాము. ఇంట్లో కూడా ప్రతిరోజు మీరు ఇంత దూరం ఎఫర్ట్ చూసి ఉంటారు. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు.
సార్, నెక్స్ట్ మాకు రిక్వైర్డ్ ఏంటంటే ఒక డైనింగ్ హాల్ అనేది రిక్వైర్మెంట్ ఉంది సార్. ఆ డైనింగ్ హాల్ టీచర్స్ యూజ్ చేస్తూ పిల్లలందరినీ కూడా దగ్గరుండి, లైబ్రరీ పీరియడ్ కూడా ఉంటుంది, లైబ్రరీ యూటిలైజ్ చేసుకుంటూ పిల్లలందరినీ కూడా రీడింగ్ హ్యాబిట్ ని డెవలప్ చేస్తున్నాం సార్ ఈ ఇయర్ నుంచి. అలాగే చిక్కీ, రాగి జావని బాగానే తీసుకుంటున్నారు, కానీ ఒక్క మిడ్ డే మీల్ లో కొన్ని డేస్ లో మెనూని వాళ్ళు కొంచెం అన్ఇంట్రెస్టెడ్ గా ఉంటున్నారు.